తెలుగు మీడియా అంటే ఒక చులకన భావం ఉందా జగన్మోహన్ రెడ్డి గారికి? ఎప్పటి నుంచో మీడియాలో ఇది ఒక సమాధానం లేని ప్రశ్న, సమాధానం రాని ప్రశ్న. జాతీయ ఛానళ్లకు ఇచ్చే ప్రాధాన్యత జగన్మోహన్ రెడ్డి గారు ప్రాంతీయ ఛానళ్లకు అంటే తెలుగు ఛానళ్లకు ఇస్తారా లేదా అంటే ఇస్తాను అని అయితే మాత్రం ఖచ్చితంగా చెప్పలేం. ఒక అది చులకన భావం అనాలో లేదంటే మన ఛానల్సే కదా, నాకే ఒక సొంత ఛానల్ ఉంది, సాక్షి మీడియా ఉంది, ఇక మిగిలిన ఛానళ్ళతో నాకేంటి సంబంధం అని అనుకుంటారో తెలియదు. కానీ ఆ భావన అయితే ఉంది అనేది ప్రతి మీడియాలో లేదంటే వాళ్ళ వ్యతిరేక మీడియాలోనే జర్నలిస్టుల్లో కనిపిస్తుంది. పైకి చెప్పినా చెప్పకపోయినా కొన్ని కొన్ని సందర్భాల్లో అడుగుతారు. అసలు దేశంలో ఇప్పటి వరకు కూడా ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టకుండా ఐదేళ్ల పరిపాలన పూర్తి చేసేసిన వ్యక్తి, పూర్తి చేసేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనే ముద్ర కూడా ఆయన మీద ఉంది అనేది చాలామంది ఓపెన్గానే మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మీడియాలో కూడా వైసీపీ అనుకూలురు కూడా మాట్లాడుకునేది. అలాగని ఆయన భయపడతారా, ఏదైనా అభద్రతా భావం అంటే కాదు, మాట్లాడాల్సిన పనే ఉంది, నా పని నేను చేసుకెళ్ళిపోతున్నాను, ఇక ప్రెస్ మీట్ పెట్టడం ఎందుకు, వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పడం ఎందుకు. పైగా ఆంధ్రప్రదేశ్లో కంప్లీట్గా ఎక్కువ శాతం మీడియా వన్ సైడ్ అయిపోయింది. ఒక ఏబిఎన్ఓ, ఒక టీవీ ఫైవ్, ఒక ఈనాడు, లేదంటే ఒక మహా టీవీ, ఇలా కొన్ని ఛానల్స్, కొన్ని పత్రికలు పూర్తిగా టీడీపీకి అనుకూలంగా పనిచేస్తున్న నేపథ్యంలో ఇక ప్రెస్ మీట్ పెడితే సగం మంది వాళ్ళే ఉంటారు, డామినేషన్. ఒక్క సాక్షి ఒక్కటే వీళ్ళకి సొంత పత్రిక, సొంత ఛానల్ అనుకూలంగా ఉంటాయి. మిగిలిన వాళ్ళందరూ కంప్లీట్గా ప్రత్యర్థులకి, ప్రతిపక్షాలకి అనుకూలంగా ఉంటాయి. ఇంకా వాళ్ళు వేసిన ప్రశ్నలకు వాళ్ళు లాగే కొన్ని కీ పాయింట్స్కి ఈయన ఎందుకు సమాధానం చెప్పాలి అనేది ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఏ ప్రభుత్వ పరిపాలనలోనైనా మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి. పూర్తి స్థాయి మేనిఫెస్టో వందకి వంద శాతం అయితే ఎవరు అమలు చేయలేరు. ఖచ్చితంగా ఎంతో కొంత పెండింగ్ అయితే ఉంటుంది, దాన్నే పట్టుకు లాగుతుంది ఆ మీడియా, అందులో నో డౌట్. తెలుగుదేశం పార్టీ అయితే వాళ్ళ మేనిఫెస్టోని కంప్లీట్గా వెబ్సైట్లోంచి డిలీట్ చేసేసిన సందర్భం. కాకపోతే దాన్ని ఎవరు ప్రశ్నించరు, ఒక సాక్షి మీడియా తప్ప. ఎందుకంటే మీడియా అంతా వాళ్ళ వైపే ఉంది కాబట్టి. అందుకని ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు తెలుగు మీడియాకి ప్రాధాన్యత ఇవ్వరు, తెలుగు మీడియాకి అనుకూలంగా ఉండరు. ఆయన పూర్తిగా జాతీయ మీడియాకే ఆయన వంత పాడతారు, జాతీయ మీడియాకే ప్రాధాన్యత ఇస్తారు అనేది. కానీ ఈసారి ఆయన తెలుగు మీడియా ముందుకు రాబోతున్నారట. మొత్తం రేపు ఎన్నికలకు ముందు ప్రధానంగా ఈ ప్రాంతీయ మీడియా ఛానళ్లతో ఆయన మాట్లాడబోతున్నారు. మూకమ్మడిగా ఆయన ఇప్పుడు ఈ ఐదేళ్ల పరిపాలనకు సంబంధించి ఒక క్లారిటీ, అలాగే భవిష్యత్తుకు సంబంధించి వైసీపీ భవిష్యత్తుకు సంబంధించి ఒక క్లారిటీ మీడియా ముందుకు వచ్చి ఇవ్వబోతున్నారు అనేది విశ్వసనీయంగా అందుతున్న సమాచారం. అది ఏ రూపంలో వస్తారు ఏంటనేది ఇంకా వేచి చూడాలి.